Hello అండి, I'm doctor Vandana, Me inti doctor. Topic చూసేశారు కదా, డాక్టర్ అవ్వడం కష్టమా? నిజంగా కష్టమా? నేను ఇప్పుడు డాక్టర్ కదా, సో నేను నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయినవి అండ్ నేను చాలామందితో రీసెర్చ్ చేశాను, అంటే చాలామందితో ఇంటరాక్ట్ అయ్యాను, పేరెంట్స్తో కావచ్చు, పిల్లలతో కావచ్చు, and inter first year second year చదువుతున్న పిల్లలకి టీచింగ్ చేస్తారు కదా ప్రొఫెసర్స్, వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు ఈ టాపిక్ చేస్తున్నాను అనమాట. అయితే రెండు కేటగిరీలు ఉంటారు. ఒకరికి వచ్చేసి నిజంగానే డాక్టర్ చదవడం ఇష్టం లేదనమాట. సో వాళ్ళు ఓకే, ఏదైనా సరే ఫోర్స్ఫుల్గా చేయకూడదు కదా, వాళ్ళని పక్కకు పెట్టేద్దాం. అండ్ ఇంకొక బ్యాచ్ అనమాట, వాళ్ళకి డాక్టర్ అవ్వాలని ఇష్టం, బైపీసీ తీసుకోవాలని ఇష్టం, ఈ మెడికల్ ఫీల్డ్లోకి రావాలని ఇష్టం. కానీ ఏవో కొన్ని కారణాల చేత వాళ్ళు ఆగిపోతున్నారనమాట. ఆ కారణాలు ఏంటి అనేసి నేను వాళ్ళందరినీ అడిగాను కదా, దాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి రీజన్స్ చెప్పారో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వాళ్ళు చెప్పిన రీజన్స్లో ఎంత మాత్రం నిజం ఉంది, ఎంత అపోహ ఉంది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. అండ్ లాస్ట్లో కాకుండా ఇప్పుడే చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎలాగో ఫుల్ వీడియో చూడరు కదా. సో ప్లీజ్ మీరు వీడియో పూర్తిగా చూడకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ఈ వీడియోని ఎస్పెషల్లీ 8th class తర్వాత పైబడిన చదువుతున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ ఎవరైనా టీచర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ ఈ ఏజ్ పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ కానీ వీళ్ళు ఉంటే వాళ్ళందరికీ దయచేసి షేర్ చేయరా. ఎందుకంటే మీకు ఒక్క షేరే కావచ్చు, బట్ ఇది చూసి మనసు మార్చుకునే వాళ్ళు కూడా ఉంటారు అండ్ వాళ్ళ లైఫ్ కూడా సెటిల్ అవ్వచ్చేమో కదా. సో ప్లీజ్ అందుకోసమే వీడియోని మాత్రం మర్చిపోకుండా షేర్ చేయండి. సో ఇప్పుడు పేరెంట్స్ వైపు నుంచి మాట్లాడదాం. పేరెంట్స్ ఫస్ట్ చెప్పిన రీజన్ ఏంటి అంటే, డాక్టర్ ఎవరు అవుతారు మేడం, చాలా చాలా లక్షలు ఖర్చు అవుతాయి, చాలా కోట్లు పెట్టి చదవాలంటే అంత డబ్బులు మా దగ్గర లేదని అంటున్నారు. అంత డబ్బులు నా దగ్గర లేదు, మా పేరెంట్స్ దగ్గర కూడా లేదు. అంతెందుకు, నేను చదివినటువంటి కాలేజ్లో నా ఫ్రెండ్స్ కావచ్చు, అంటే నా బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళల్లో 70 నుంచి 80% మంది అందరం కూడా మిడిల్ క్లాస్ నుండి వచ్చిన అమ్మాయిలమే. మా ఎవ్వరికి కూడా స్తోమత లేదు లక్షలు పెట్టి చదవడానికి, కోట్లు పెట్టి సీటు కొనుక్కొని చదవడానికి. ఎవరో 10% మెంబర్స్ ఉంటారనమాట. వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ తాత ముత్తాతలు కావచ్చు, మంచిగా బాగా అసెట్స్ సంపాదించి ఓకే ఈ అమ్మాయికి సీట్ రాకపోయినా పర్వాలేదు కొనేద్దాము అన్న ఉద్దేశంతో ఉన్నవాళ్ళు. సో మెజారిటీగా 70 to 85% అందరూ మిడిల్ క్లాస్ నుండి వచ్చిన వాళ్ళే ఉంటారనమాట. మళ్ళీ అందరూ మిడిల్ క్లాస్ నుంచే కదా, మళ్ళీ ఎట్లా అవుతున్నారు, ఇంతమంది ఎవ్రీ ఇయర్ డాక్టర్స్ ఎట్లా వస్తున్నారు అంటే, డాక్టర్ అవ్వడానికి లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఖర్చు అవసరం లేదు.
మరి ఎట్లా చదవాలి అంటే నేను చెప్తాను. ఫస్ట్ థింగ్, మీ పిల్లలకు వాళ్ళంతట వాళ్ళకు ఇష్టం ఉండాలి. నేను బైపీసీ తీసుకోవాలి, నేను డాక్టర్ అవ్వాలి అని. ఏదో మీరు చెప్తేనో లేదంటే మీరు పక్కింటి పిల్లలతో కంపేర్ చేస్తేనో కాదు, వాళ్ళకి వాళ్ళకే ఇష్టం రావాలి. సో ఫస్ట్ థింగ్. సెకండ్ది, ఇష్టం ఉంటేనే సరిపోదు కదా, దానికి తగ్గ కృషి కూడా ఉండాలి. ఇప్పుడు ఏదో నాకు డాక్టర్ అవ్వాలని ఉంది అని చెప్పేసి నేను చదవకుండా వెళ్ళి నీట్ ఎగ్జామ్ రాసేస్తే నాకు సీట్ ఎట్లా వస్తుంది, నేను డాక్టర్ ఎట్లా అవుతాను? సో అది కాదనమాట. దానికి తగ్గట్టు హార్డ్ వర్కింగ్ నేచర్ కూడా ఆ పిల్లల్లో ఉండాలి. ఎందుకు అంటే మీరు చూస్తున్నారు ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఒక్క డాక్టర్ ప్రొఫెషన్కే కాదు, సాఫ్ట్వేర్ సైడ్ కావచ్చు, మీరు లా సైడ్ వెళ్తే అక్కడ కావచ్చు, ప్రతి ప్రొఫెషన్కి కాంపిటీషన్ అనేది పెరిగిపోయింది. సో అప్పుడు మనము ఎక్కువ గంటలు చదవాల్సి ఉంటుంది, నీట్లో మంచి మార్క్స్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఆ నేచర్ వాళ్ళకి ఉండాలి అన్నమాట. కొంతమంది పిల్లలు అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళ నేచర్ అంతే ఉంటుంది, వాళ్ళు కష్టపడలేరు అనమాట. అట్లాంటి వాళ్ళకి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరైతే నేను కష్టపడగలను అనే దాంతో ఉంటారో వాళ్ళు ఎక్కువ శాతం మంచిగా చదవడానికి అవకాశం ఉంది, సీట్ తెచ్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇది. అండ్ థర్డ్ది, ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే ఎంబీబీఎస్ సీట్ వచ్చిన తర్వాత ఏబీసీ అని కేటగిరీస్ ఉంటాయన్నమాట. ఫ్రీ సీట్ అయితే ఓకే, మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. ఇయర్లీ 10,000 to 20,000 ఏమో ఉంటుంది. అంటే నేను పాస్ అవుట్ అయ్యి 2014 బ్యాచ్ అది 2020 పాస్ అవుట్ కదా, సో మరి చేంజెస్ జరిగి ఉండొచ్చు, దాన్ని బట్టి మీరు చూసుకోండి. అండ్ ఒకవేళ ఏ కేటగిరీ అయితే 60,000 పర్ ఇయర్ కట్టాల్సి ఉంటుంది. ఆ విధంగానే బి కేటగిరీ, సి కేటగిరీ. అంటే ఈ బీసీ కేటగిరీలు ఏంటి అంటే డబ్బులు పెట్టి కొనాల్సిందనమాట. మీరు డబ్బులు పెట్టి కొనలేరు అని అనుకున్నప్పుడు మీరు ఎందుకు మరి ఫ్రీ సీట్ తెచ్చుకోలేరు? సో దీని గురించి ఆలోచించండి. ఎంతసేపు డాక్టర్ అంటేనే ఎక్కువ డబ్బులు అవసరమైతే అనేది పక్కన పెట్టి, ఇన్ కేస్ మీకు కనుక ఫ్రీ సీట్ వస్తే, I mean free seat కావచ్చు, ఏ కేటగిరీలో కావచ్చు, వీటిలో వస్తే కనుక ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని స్కాలర్షిప్స్ కూడా అందిస్తుందన్నమాట. అంతెందుకు నేను చదివేటప్పుడు ఈ 60,000 పర్ ఇయర్ ఏదైతే ఉందో అది మొత్తం గవర్నమెంటే పే చేసేసేది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా మీకు మహా అంటే బుక్స్ ఖర్చు ఉంటుంది. ఆ బుక్స్ కూడా ఏదో మీరు అనుకున్నట్టు చాలా వేళ్ళు వేళ్ళు లక్షలు లక్షలు ఏమి ఉండదన్నమాట. ఇప్పుడు ఎందుకు అంత ట్యాబ్లో యూజ్ చేస్తున్నారు, అన్ని బుక్స్ అందులోనే చదువుకుంటున్నారు పిల్లలు. సో అవసరమైన బుక్స్ మాత్రమే వాళ్ళకు కొనివ్వండి, మిగిలినవన్నీ రెఫరెన్స్ కోసం వాళ్ళు ఈ ఫోన్లో కానీ లేదంటే ట్యాబ్లో కానీ చూసుకుంటారు. సో వాళ్ళకి ఏవైతే అవసరం అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఖచ్చితంగా కొనాల్సిన ఎంబీబీఎస్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు చాలా ఎక్కువ ఇంకా కొనలేము అనేటట్టు కాస్ట్ కూడా ఏమి ఉండవన్నమాట. సో మీరు ఈ విషయం గురించి కంగారు పడకండి. సో పేరెంట్స్ చెప్పిన వాటన్నిటికీ నేను ఆన్సర్స్ కూడా ఇచ్చేసాను, I mean ఎక్కువ డబ్బులు అవుతుందా లేదా అనేదానికి. సో సెకండ్ది, పిల్లలు చాలామంది ఏం చెప్పారంటే, నాకైతే కొంచెం జోక్గా అనిపించింది, బట్ స్టిల్ ఇది నిజమే లేండి. ఎందుకంటే ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు ఎవరైతే డాక్టర్స్గా లేరో వాళ్ళు కూడా నాకు ఇదే రీజన్ చెప్పారు చాలామంది. మాకు డయాగ్రామ్స్ వేయడం రాదు, మేము బొమ్మలు వేయలేము, సో డయాగ్రామ్స్లో వీక్ అని చెప్తున్నారు. ఎవరు చెప్పారు ఖచ్చితంగా డయాగ్రామ్స్ వేయాలి అని చెప్పేసి? మీరు డాక్టర్ అవ్వడానికి ట్రై చేస్తున్నారా లేదంటే ఆర్టిస్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారా? సో మీరు అటువంటి అపోహల్ని పెట్టుకోవద్దండి. డయాగ్రామ్స్ ఉంటాయంటే ఉంటాయి. ఏం ఎంబీబీఎస్లో ఒక్కటిలోనే డయాగ్రామ్స్ ఉంటాయా? సాఫ్ట్వేర్ సైడ్ ఈ బీటెక్ చదివే వాళ్ళందరికీ మీకు కూడా ఉంటాయి కదా మెషిన్స్ వెంట ఏవో ఫ్లో చార్ట్స్ అవన్నీ. మరి ఎక్కడైనా డయాగ్రామ్స్ ఉంటాయి. మీరు ఏదో ఎక్కడికి వెళ్ళినా ఆర్టిస్ట్ లాగా డయాగ్రామ్ వేయాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నది ఆ పక్కన వాళ్ళకి అర్థమయ్యే విధానంగా మీరు దాన్ని పెన్సిల్తో పేపర్ మీద పెట్టి చూపిస్తే చాలన్నమాట. సో అదొకటి. థర్డ్ థింగ్ ఇది ఏంటి అంటే, అందరూ చెప్తున్నది ఏంటి అంటే వయసు అయిపోయే వరకు చదువుతూనే ఉంటారు, ఇంకా పిల్లలు ఎప్పుడు సెటిల్ అయ్యేది, అందుకోసమే ఏం డాక్టర్ అవసరం లేదు, ఏ సాఫ్ట్వేరో ఏదో అయిపోతే తొందరగా ఎర్లీగా సెటిల్ అయిపోతారు, ఎర్లీగా కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేస్తారు అని చెప్తున్నారు. ఇది మీరు అసలు అంటే నాకు అర్థం కాదు, ఎవరిని చూసి అంటున్నారు డాక్టర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, చదువుతూనే ఉంటారు అనేసి. మేబీ మీరు జనరల్గా మనం ఎవరి దగ్గరికి వెళ్దాం, డాక్టర్స్ దగ్గరికి, ఎక్స్పీరియన్స్డ్ ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. అంత ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు యంగుగా ఎందుకుంటారు, ఓల్డ్ అయిపోయి ఉంటారు. సో మీరు ఆ ఓల్డ్ డాక్టర్స్ని చూసి అట్లా ఏమైనా అనుకుంటున్నారేమో, ఇది చాలా అపోహ అండి. ఇప్పుడు టెక్నాలజీస్ అన్నీ మారాయి, సిస్టమ్ మారింది. 15 to 16 ఇయర్స్కి మీకు 10th class అయిపోయి ఫస్ట్ are second attempt అంటే 2 ఇయర్స్ అక్కడ వేస్ట్ అయినా కూడా మొత్తం మీద అంతా క్యాలిక్యులేట్ చేసుకున్నా మీరు 26, 27 ఇయర్స్కి డాక్టర్గా అయిపోవచ్చు. అయితే చదవాలి అనుకుంటే ఈ ప్రొఫెషన్లో ఇంకా మీరు లైఫ్ లాంగ్ డెత్ వరకు ఇట్లా చదువుకుంటూనే పోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో మీరు వన్స్ ఎంబీబీఎస్ పాస్ అవుట్ అయిన తర్వాత మీరు రికగ్నైజ్డ్ డాక్టర్, మీరు ప్రైవేట్గా క్లినిక్ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఏదైనా స్పెషలైజేషన్ చేయాలి అంటే మీరు ఇంకొక 3 ఇయర్స్ చదవాలి ఉంటుంది, అప్పుడు మీ ఏజ్ పెరుగుతూ పోతుంది కదా. సో అది మీ ఇష్టం కదా, మరి మన ఇష్టం కొద్దీ మనం చదువుకుంటూ పోతున్నాము, దాన్ని మీరు ఏజ్ అయిపోతుంది అది ఇది అనుకోవడానికి లేదు. సో టెన్షన్ పడద్దండి. ఈవెన్ మీరు ఇంకా సూపర్ స్పెషలైజేషన్ చదవాలి అనుకున్నా కూడా మ్యాక్సిమం 32, 33 లోపు మీరు సెటిల్ అవ్వచ్చు, మంచిగా ఎర్నింగ్ కూడా ఉంటుంది. సో మరి ఇదండి, నేను డాక్టర్ అయ్యుండి ఇవన్నీ చెప్తున్నాను అంటే ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ మీద బేస్ చేసుకొని చెప్తున్నాను. అండ్ ఎవరైనా కూడా ఈ అపోహల్ని మనసులో పెట్టుకొని డాక్టర్ కావాలి అన్న కోరికను పక్కన పెట్టేసి ఫోర్స్ఫుల్గా ఇంకేదో బ్రాంచ్ తీసుకుంటే మాత్రం ఒక్కసారి ఇవన్నీ ఆలోచించండి. మీ పేరెంట్స్తో, టీచర్స్తో, రిలేటివ్స్తో డిస్కస్ చేసుకోండి. అండ్ దయచేసి నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ప్లీజ్ ఈ వీడియోని కొంచెం అందరికీ షేర్ చేయరా, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇప్పటికీ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe my channel and share this video to everyone as much as possible. Bye.